Hi, hello, నమస్తే, welcome to our channel VS Talks. మా మరిది గారు మా కోసం చేస్తున్న రెస్టారెంట్ స్టైల్ chicken dum biryani చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మా అమ్మ అయితే వాళ్ళ బాబాయ్ చేసిన biryani ని చాలా ఇష్టంగా తింటుంది. అఫ్కోర్స్ ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అప్పుడప్పుడు ఖాళీ టైంలో సరదాగా చేస్తూ ఉంటారు. మా మరిది గారు చేసిన ఈ chicken dum biryani మీకు కూడా చూపించాలనిపించింది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ biryani కోసం 3/4 కేజీ చికెన్ తీసుకున్నామండి. ఫస్ట్ చికెన్ మ్యారినేట్ కోసం శుభ్రంగా కడిగిన చికెన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న చికెన్లో పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్, గరం మసాలా, ఉప్పు వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, మసాలా దినుసులు. biryani మసాలా అంటే ఐడియా ఉంటుంది అందరికీ. లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, biryani ఆకు, ఇలాచి, షాజీరా ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో కొంచెం నిమ్మరసం, ఒక బౌల్ పెరుగు, కొంచెం పుదీనా వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసి 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో 2.5 గ్లాసులు శుభ్రంగా కడిగిన బాస్మతి రైస్ని తీసుకుని దానిలో 4 కప్పులు వాటర్ పోసి అందులో మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొంచెం పుదీనా వేసి ఒక అరగంట పాటు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ వేడయిన తర్వాత కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుని అందులో మసాలా దినుసులు అన్నిటినీ వేయాలి. ఆ తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత నెయ్యి వేయడం మర్చిపోయారండి, అందుకే ఇప్పుడు యాడ్ చేస్తున్నారు, అయినా పర్వాలేదు.
ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 టమాటా తరుగును కూడా వేసుకుని టమాటాలు పూర్తిగా మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 అవర్ నానబెట్టుకున్న చికెన్ వేసుకుని హై ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలే వరకు వేపుకోవాలి. చూసారా, చికెన్లో ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ టైంలో అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, అది మసాలా దినుసులతో పాటు కుక్కర్లో వేసేసుకోవాలి. ఈ రైస్ ఉడకడానికి కూడా మనం ఆల్రెడీ కొలిచే వేసుకున్నాం కదా 4 గ్లాసులు వాటర్, ఈ వాటర్నే వాడతాము. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఆ రైస్ నెమ్మదిగా వాటర్ ఆరేంత వరకు వేపుకోవాలి. ఇలా రైస్లో ఉన్న తడంతా ఆరిన తర్వాత అందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, రైస్ నానబెట్టుకున్న 4 గ్లాసులు వాటర్ ఉంది కదండి, అది కూడా ఇప్పుడు వేసుకోవాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసి 20 నిమిషాల పాటు ఆ కుక్కర్ని అలా వదిలేయాలి. 20 నిమిషాల తర్వాత చాలా టేస్టీగా ఉండే chicken dum biryani రెడీ అయిపోయింది. దీన్ని మేము రైతాతో గార్నిష్ చేసుకున్నాము. చాలా టేస్టీగా చాలా అద్భుతంగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఈ వేలో ట్రై చేసి చూడండి. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ. చూడండి, చికెన్ ఎంత జ్యూసీగా ఎంత బాగా కుక్ అయిందో. దీన్ని మేము రైతాతో తీసుకున్నాము. చూసారు కదా మా మరిది గారు చేసిన chicken dum biryani మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. Thank you. Thanks for watching.